వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా పార్టీ అధ్యక్షుల వారు జగన్మోహన్ రెడ్డి గారు నన్ను నియమించినందుకు ధన్యవాదాలు కూడా తెలుపుతున్నాను. ఏ నమ్మకంతో అయితే నన్ను ప్రత్యేకంగా నియమించాడో దాన్ని తప్పకుండా కూడా నెరవేరుస్తాను. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కానీ, మాకు కానీ, కార్యకర్తలకు కానీ గెలుపోటములు అనేది కూడా సహజమే. గెలిచినప్పుడు విర్రవీగేది కాదు, లేకుంటే ఓడిపోయినప్పుడు కానీ, అధికారం లేనప్పుడు కూడా, లేకుండా కూడా ఈరోజు అంతా కూడా సమానంగా తీసుకొని కూడా ఒక బాధ్యత పార్టీ కార్యకర్తల నుంచి మా వరకు కూడా ఒక బాధ్యతగా తీసుకొని తప్పకుండా కూడా పనిచేస్తాం. క్షేత్రస్థాయిలో కూడా పార్టీని బలోపేతం చేసుకోవడానికి అన్ని చర్యలు కూడా చేపడతాం. అందరినీ కూడా నాయకుని దగ్గర నుంచి కార్యకర్త వరకు కూడా ప్రతి ఒక్కరిని కూడా కలుపుకొని గతంలో ఏదైతే మా ఓటమికి కొన్ని కారణాలు ఉంటాయో అవన్నీ కూడా అందరితో కూడా సమీక్షించుకొని అవన్నీ కూడా సరి చేసుకొని ముందుకు కూడా పార్టీ కూడా ముందుకు కూడా పోతుంది. ఎందుకంటే